30 లక్షలు, 30 లక్షలు ఇంటూ 2 లక్షలు అంటే 60 లక్షల కోట్లు.
30 లక్షలు. హ్మ్. అబ్బా! హ్మ్. అంతే. హ్మ్.
ఎట్లా అవుతుంది అసలు?
ఎక్కడి నుంచి తేవాలి? హ్మ్. హ్మ్.
ఏది 600 కోట్లు అనుకుందాం, పోనీ 6,000 కోట్లు అనుకుంటే ఏదైనా చేయగలరు, కానీ 60,000 కోట్ల రూపాయలు అంటే చేయగలుగుతారు.
హ్మ్.
కానీ ఎట్లా అవుతుంది అసలు ప్రాక్టికల్గా?
హ్మ్. కానీ అంటే 2019లో టక్మని ఆకట్టుకున్నది ఒక మ్యాగ్నెటిక్‌గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నవరత్నాలు చిన్న పాంప్లెట్ లాగా. ఆయనొస్తే 3000 పింఛనంట. అంటే పెంచుకుంటూ పోతారని తర్వాత తెలిసింది యాక్చువల్‌గా ఫ్రాంక్‌గా మాట్లాడి ముందు ఎవరికీ తెలియలేదు. కానీ ఇంట్లో అప్పుడు కూడా ఇద్దరికి ఇస్తారు అనేది వెళ్ళింది. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అది మారింది. భారతి గారు మాట్లాడిన మాట ఇప్పుడు కూడా వైరల్ చేస్తూ ఉంటారు. అలాగా ఆ భ్రమలో ఉండి, అది భ్రమ అనుకోవాలో లేదంటే ఏదనుకోవాలో, ఉండే ఓట్లు వేసేసారు, గెలిచేశాడు అనేది. ఇప్పుడు కూడా అంతే ఎలాగిది నిరుద్యోగులకు 3000 అంట, 20 లక్షల ఉద్యోగాలంట, ఇంట్లో 18 ఏళ్ళు దాటితే ఎవరికైనా 1500 అంట, రాగానే 4000 రూపాయలు పింఛను, రేపు ఏప్రిల్లో 7000 వచ్చేస్తాయి ఒకేసారి, ఈ 3 నెలలు కూడా ఇచ్చేస్తారంటున్నాడు, ఏప్రిల్ నుంచి జూలై వరకు 3 నెలలు. ఇది ఒక మెస్మరైజింగ్గా లేదా జనం అదంతా ఆలోచిస్తారా, దీనికి స్టిక్ ఆన్ అయిపోతారా?
ఖచ్చితంగా ఆలోచించే వాళ్ళు ఆలోచిస్తారు. ఇప్పుడు జగన్ని నమ్మేటటువంటి వాళ్ళు, అంటే జగన్ని నమ్మేవాళ్ళు ఆలోచిస్తారు, ఇటు నుంచి అటుకు వెళ్ళొచ్చు కూడా.
అంటే ఎలా ఇస్తారా అంత ఆలోచిస్తారా? అంటే అప్పుడు ఆలోచించలేదు కదా 2019 ముందు ఎలా అవుతుంది, jagan ఎలా ఇస్తాడు, ఇంత 3000 ఎలా ఇస్తాడు, 1500 15,000 ఎలా ఇస్తాడు ఇంట్లో ఒక్కొక్కరికి అని అప్పుడు అంత ఆలోచించారు జనం.
ఎందుకు ఆలోచించలే? అసలు ఆ పథకాల పాయింటే కాదు నేను అంటుంది అదే. ఎప్పుడు కూడా ఆ రోజున పాదయాత్ర ఇంపాక్ట్లో నవరత్నాల్లో బాగా కనిపించినటువంటిది ఏంటంటే పెన్షన్ ఆల్రెడీ 2000 చేశాడుగా అతను, 3000 ఇతను చేస్తాడని నమ్మారు.
అవును.
మిగతా వాటిట్లని పెద్దగా సీరియస్గా తీసుకున్నారని నేను అనుకోను. ఎట్లా చేస్తాడులే అనుకున్నారు, చూశారు అంతే.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను ఎట్లా చేస్తాడు అని నమ్ముతారా
హుహు. హ్మ్.
అంటే ఎలా చేస్తాడులే చూద్దాంలే అనుకుని పవర్ ఇవ్వడం.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ మీదన ఓ రకంగా ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళ పథకాలు